హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి వంటలు? ఏ వంటలు చేశారు? నేనైతే ఈరోజు పల్లి పొడితో బెండకాయ ఫ్రై చేస్తున్నాను. బెండకాయలు ఒక హాఫ్ కేజీ బెండకాయలు శుభ్రంగా కడిగేసి తుడిచిపెట్టేసుకుని ముక్కలు కట్ చేసి ఆరబెట్టేసి ఒక బౌల్లో తీసి పెట్టేశానండి. దానికి కారం సరిపడంత ఎండుమిర్చి, ఒక గుప్పెడు పల్లీలు, కా వెల్లుల్లిపాయ, కొంచెం కొబ్బరి. మీకు కొబ్బరి అక్కర్లేదనుకుంటే ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవచ్చు, ఘాటు బాగుంటుంది. లేదు కొబ్బరి కొంచెం ఆ టేస్ట్ కూడా బాగుంటుంది అనుకుంటే కొబ్బరి కూడా వేసుకోండి. కానీ ఎలా వేసినా బాగుంటుందండి. మేమైతే వట్టి ఎల్లుల్లిపాయ కారంతో వేసుకుంటాము, కొబ్బరి వేస్తాం, పల్లీలు కూడా వేసుకుంటాం, బాగుంటుంది. ఒక్కొక్కసారి ఒకలాగా చేసుకుంటాము. అంటే ఎప్పుడు ఒకటేలాగా కాకుండా ఒకసారి పల్లి పొడితో, ఒకసారి ఎల్లుల్లిపాయ కారంతో, కొబ్బరి కారము, పచ్చి కొబ్బరి పొడితో అలా కూడా చేసుకోవచ్చు అండి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారులే. కానీ అంటే ఒకే ప్లే టేస్ట్ కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా తింటే బాగుంటుంది కదా. అంటే ఇది గురించి చాలామంది తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ గురించి చెప్తున్నా, ఎవరేమనుకోకండి. ఈ గురించి చెప్పాలా చూపించాలా అని అనుకో చాలామందికి డౌట్లు వస్తాయి కదా, దానికోసం చెప్తున్నా. ఇప్పుడు పల్లీలు వేయించి పెట్టేసుకున్నాం కదా, అవి చల్లారే లోపల మనం పోపు పెట్టేసుకుందాం. ఉల్లిపాయలు వేసేసాం, ఉల్లిపాయలు పోపు గింజలు వేసేసి కాస్త ఉల్లిపాయలు మనం పచ్చివాసన పోయేంత వరకు వేయించుతాం కదా, అవి వేగిన తర్వాత ముందుగా మనం బెండకాయలు శుభ్రంగా కడిగేసి తుడిచేసుకుని ఆరబెట్టుకున్న ముక్కలను, అంటే ఎండలో ఆరబెట్టలేదండో, ఈ ప్లేట్ మీద పెట్టేసాను, కొద్దిసేపు చక్కగా అయిపోతాయి. ఇప్పుడు పోపులో వేసేసుకొని హైలోనే పెట్టేసుకుంటాను నేను. హైలో పెట్టి కలుపుతూ ఉంటా. కాస్త పచ్చివాసన పోయిన తర్వాత నేను కొంచెం ఉప్పు, అన్ని ముక్కలు పట్టేలాగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసేసుకొని కలిపేసి కలుపుతూ ఉందాం. కలుపుతూ ఉంటే మనకు మాడిపోకుండా ఉంటాయి. నాస్టిక్ కదా, తొందరగా మాడేది, కానీ అయినా ఒక్కసారి కలుపుతూ ఉందాము. కలుపుకుంటే ముక్కలన్నీ కలుస్తాయి చక్కగా, ఏ ముక్క అయినా అన్నీ ఏగుతాయి కాబట్టి ఒక ముక్క ఏగి అంటే ఇప్పుడు మనం కలుపుకుంటూ వదిలేస్తే అడుగున మాడిపోతే పైన పచ్చిగా ఉంటాయి. అందుకని అప్పుడప్పుడు కలుపుకుంటూ ఇప్పుడు ఇందాక మనం వేయించుకునే చల్లారినాయి కాబట్టి అవి మిక్సీ పట్టేసుకుందాం. పొడి రెడీ చేసుకుని వచ్చేద్దాము. ఈ లోపల కల ఒకసారి కలుపుకుంటూ అలా చేసుకుంటే చక్కటి పల్లీ కారంతో బెండకాయ ఫ్రై చాలా బాగుంటుందండి. రైస్ లేకైనా, చపాతీ లేకైనా, రొట్టె లేకైనా, ఎందులోకైనా బాగుంటుంది. పక్క స్టవ్ పెట్టుకొని కాస్త స్టవ్ తగ్గించుకొని వేయించుకుంటూ కలుపుకుందాము. నేను ఇంకొకటి దానికి కాంబినేషన్ కావాలి కదా, తోటకూర పప్పు చేస్తున్నా. తోటకూర పప్పు కోసం ఆకుకూర కట్ చేసుకుందాము. నేను సామాన్యంగా తోటకూర వాడను, కాకపోతే కింద చుక్కకూర కానీ మెంతికూర కానీ ఉంటుందని పోతే లేదనమాట. సరే ఏదో ఒక ఆకుకూర ఉంది కదా తెచ్చాను. ఇది కొద్దిగా మనకు వర్షాలు లేకపోయినా స్మెల్ వస్తుందండి. కాకపోతే నీళ్ళల్లో బాగా కడిగేసుకొని ఉప్పు పసుపు వేసి కొద్దిసేపు వదిలేసుకొని అది కాస్త కడిగే మంచిగా కడిగేసుకొని ఒక గిన్నెలో వేసేస్తే వాటర్ వచ్చిపోతుంది. ఆ లోపల బెండకాయ కర్రీ అయిపోయింది. మనం వేయించుకున్న మిరపకాయలలోకి కొద్దిగా కారం తక్కువైంది, అందుకని కొద్దిగా మామూలు కారం కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకొని స్టవ్ కట్టేసుకుందాం. ఎందుకంటే మనకు పల్లి కారం మనకు వేయించుకునేది కాబట్టి పచ్చివాసన అయితే ఏం రాదు. మనం వేసుకున్న కొంచెం కారం కాబట్టి ఆ వేడికి సరిపోతుంది. చక్కటి బెండకాయ పల్లి బెండకాయ పల్లి పొడితో బెండకాయ కారం ఫ్రై రెడీ అయిపోయిందబ్బా. మీరు కూడా నచ్చితే ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఎవరన్నా చేయలేదనుకుంటే ఒకసారి ట్రై చేయండి, ఇది ఎందులోకైనా బాగుంటుంది. నెక్స్ట్ మనం పప్పు చేసుకుందాం. ఇంకా తోటకూర పప్పు. తోటకూర పప్పు కోసం నేను పప్పు ముందే ఒక బౌల్ ఒక చిన్న బౌల్ మీద నానబెట్టుకున్నాను. ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకుంటే మంచిగా ఉడుకుతుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. నేను పప్పు లేక కొద్దిగా చింతపండు, మామిడికాయ ముక్కలు అవి వేసేసుకుందాం. అంటే ఎండబెట్టుకుంటాం కదా మనం, సమ్మర్లో మామిడికాయలు దొరుకుతాయి, అప్పుడు ఎండబెట్టుకుంటాం కాబట్టి అవి వేసేసుకొని తోటకూర కడిగి ఆరబెట్టుకున్నాను అని చెప్పాను కదా, వాటర్లో దించి తీసి తోటకూర కొద్దిగా కారం వేసుకుందాం. కందిపప్పు కూడా మొత్తం వేసేసుకొని కొంచెం కారం వేసుకుందాం. ఎందుకంటే అచ్చంగా పచ్చిమిర్చి చేస్తే కాస్త గ్యాస్ ఫామ్ అవుతుంది, కందిపప్పు కూడా కాస్త మంచిది కాదంటున్నారు కదా, అందుకని కొద్దిగా కందిపప్పు ఇది సారీ ఎండుమిర్చి కారము, కొంచెం పచ్చికారము. అదే మా ఊర్లో తెచ్చుకునే మిరపకాయలు అయితే చాలా ఘాటు ఉంటాయండి, ఇక్కడ కాబట్టి చప్పగా ఉంటుంది ఎంత వేసినా. అందుకని కొంచెం రెండు స్పూన్ల కారం వేసేసుకొని మీరు మిగతాయి ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకుందాం. ఎంత పెద్దగా నల్లగా ఉంటాయి కానీ పచ్చిమిరపకాయలు ఘాటు మాత్రం ఉండవండి, చప్పగా ఉంటాయి. మనం అలా కలుపుకొని తినేది కానీ మనకు అంత కారం అనిపించవు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పప్పులో పెట్టేసుకుందామండి. ఈరోజు వచ్చి అయితే మా ఇంట్లో పప్పు బెండకాయ ఫ్రై. చక్కటి బెండకాయ బెండకాయ ఫ్రై అయితే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. బెండకాయ మనము తినేవాళ్ళు ఉంటే ఇష్టంగా తింటారు అనుకుంటే రకరకాలుగా చేసుకోవచ్చు, ఎన్ని వెరైటీలను చేసుకోవచ్చు అండి. ఒకటే అలా కాకుండా పులుసులైనా కానీ సరే ఎలా చేసినా కానీ బెండకాయ మాత్రం చాలా మంచిది. అందులో కొంచెం జిగురు ఉంటుందని కొంతమంది తినరు. కాకపోతే ఈ పప్పు కుక్కర్ మూత పెడితే ఎందుకు ఆపేసానంటే నేను కంపల్సరీ పప్పులో మెంతులు జీలకర్ర వేస్తాను, అది చాలా మంచిదండి. ఎవరికైనా అలవాటు లేని వాళ్ళు కొంచెం మెంతులు జీలకర్ర వేసుకోండి. పప్పు కందిపప్పు కాస్త గ్యాస్ ఫామ్ అవుతుంది అంటారు కదా, మనకు అలాంటి రాకుండా ఉంటుంది, బాగుంటుంది. పప్పు ఒకవైపు పెట్టేసుకొని నేను నేను చేసిన రెండు గ్లాసుల బియ్యానికి ఈరోజు మూడు రకాలు చేసానండి. ఒక అన్నంతో ఒక్కసారి ఒక గిన్నెలో అన్నం పెట్టినందుకు, అంటే ఎక్కువే కాదు, కొద్దిగా పులిహార అడిగిండ్రు అందుకని చెప్పేసి కొంచెం పులిహార, కొంచెం సంగటి, కొంచెం వైట్ రైస్ అనమాట ఈరోజు వచ్చేసి. అందుకనే ముందుగా నేను పులిహారకు అన్నం కొద్దిగా తీసుకొని చల్లారి పెట్టేసుకొని, అది చల్లారిన తర్వాత దాంట్లో ఉప్పు నిమ్మకాయ కలిపి పెట్టేసుకొని ఇక్కడ పోపు పెట్టుకున్నాను. పోపులో పల్లీలు, శనగపప్పు, పచ్చిమిరపకాయలు, ఎండుమిర్చి అన్నీ వేసేసుకొని కరివేపాకు వేసుకొని కాస్త వేగినాక ఇందాక నేను పల్లీ కారము రుబ్బినా కదా కొబ్బరి అది వేసి అది కొంచెం వేసుకున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి పులిహోరలో. మనము ఎందులోనైనా సరే ఎల్లిపాయ కారం కానీ పల్లీ కారం కానీ వేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. కాకపోతే ఈ రోజుకే బాగుంటుంది, రేపటికి బాగోదు. ఎందుకంటే పల్లీ కారమైనా మనకు పల్లీలు స్మెల్ వస్తుంది కదా రేపటికి, ఇప్పటికే కాబట్టి కలిపాను కొంచెం. పులిహోర పోపు రెడీ అయిపోయింది కదా. ముందుగా మనం నిమ్మకాయ ఉప్పు కలిపిన అన్నం చక్కగా దీంట్లో కలిపేసుకుందాం. పోపులో స్టవ్ కట్టేసుకొని మంచిగా పోపు అంతా కలిసేలాగా కలుపుకుంటే చింతపండు పులిహోర ఈ మధ్య చాలా రోజులైంది చేయకండి. ఈరోజు చింతపండు పులిహోర చేద్దామని చెప్పి కమ్మటి చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. ఈరోజు మా ఇంట్లో బెండకాయ కాంబినేషన్ చింతపండు పులిహోర. నెక్స్ట్ వచ్చేసి సంగటి అండి. సంగటి కోసము అదే అన్నము నేను ఇందాక ముందే వైట్ రైస్ వండి పెట్టుకున్నాను చెప్పాను కదా, దాంట్లో నుంచి తీసి ఇంకొంచెము సంగటికి తీసాను అనమాట. కొద్దిగా ఎసురు మరగనిచ్చేసి ఉడికిన అన్నంలోనే ఎసురులో పోసేసాను. అది ఇది కొంచెం ఇంకొంచెం మెత్త ఉడికినాక మనకి ఎంత రాయి పిండి కావాలో అంత రాయి పిండి వేసేసాం.
ఉప్పు వేసేసుకొని రాగి పిండి వేసి మంచిగా మెత్తగా కలుపుకుందాము. సంగటి కంటే మెత్తగా ఉంటేనే బాగుంటుంది కదా. మెత్తగా కలిపేసుకొని పిండి పోసేసినాక బాగా పిండి అంతా ఉండగట్టకుండా కలిసేలాగా బాగా కలిపేసుకొని దీన్ని కూడా పక్క స్టవ్ మీద పెట్టేసుకొని మనకు పప్పు కూడా రెడీ అయిపోయింది కదా. పోపు పెట్టేసుకోవాలి కాబట్టి ఇంకన్నీ రెడీ అయిపోయినాయి కదా. లాస్ట్కి వచ్చే లోపల పప్పు ఒకటే మిగిలిపోయింది. అందుకని దాన్ని కూడా పోపు పెట్టేసుకున్నాం అనుకోండి, వేడి వేడి సంగటితో అలా తిని పెట్టేయచ్చు అనమాట. ఇప్పుడు పప్పు రెడీ అయిపోయింది కదా, తోటకూర పప్పు. ఈ పప్పులో మనం కాస్త ఉప్పు వేసుకొని పో మనం పప్పు మెదుపుకుందాం. మెత్తగా సరిపడంత ఉప్పు వేసుకొని పప్పు బాగా మెత్తగా మెదుపుకొని పోపు పెట్టేసుకుందాం. ఇంకా పోపు పెట్టేసుకుంటే కమ్మటి తోటకూర పప్పు రెడీ అయిపోతాయి. చూడండి, మనకి ఎంత లంచ్ టైంలోనే అంటే ఇలా లైన్గా చేసుకుంటూ పోతే ఎన్ని వంటలైనా చేయొచ్చు. చూడండి, రెండు గ్లాసులు అన్నంతో మూడు రకాలు అయిపోయింది చూసారా. అంటే మనం చేసుకున్నదాన్ని బట్టి ఉంటుందండి. ఇది కూడా మాకు తెలియదా అనుకుంటారా? తెలిసి ఉండొచ్చులేండి, కొంతమంది తెలియదు కదా. కొంతమంది ఏం చేస్తారంటే సంగటికి ఒక గ్లాసు బియ్యం పోసి సపరేట్ ఉడకబెట్టుకుంటారు. పులిహోరకు మళ్ళీ సపరేట్, పులిహోర కంటే కలుపుకుంటారులే కానీ సంగటికి అలా సంగటికి కూడా మనం వండుకున్న అన్నంలోంచి తీసి కొంచెం వాటర్ మరగనిచ్చేసి చేసుకోవచ్చు అని తెలుసు, తెలియదేమని చెప్పి చేస్తున్నా. కమ్మటి తోటకూర పప్పు కూడా రెడీ అయిపోయింది, సంగటి రెడీ అయిపోయింది. ఈరోజు అయితే నేను చేసిన వంటలండి. ప్లీజ్ అబ్బా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇలా.